Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి మండలం కొబ్బరిచెట్లు పేటలో ఘనంగా శ్రీ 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 షిరిడి సాయినాథుని ఆలయ ప్రారంభ మహోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు మరియు దాతలు ఇచ్చిన సహకారంతో ఆలయ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానికంగా ఉన్న ప్రజలతో పాటు భక్తులు విరివిగా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో యువతులు మరియు మహిళలు పెద్ద ఎత్తున సాంప్రదాయ వస్త్రాలంకరణతో కోలాటం అందరినీ ఆకర్షింపజేసింది. ఈ కార్యక్రమంలో భాగంగా మధ్యాహ్న భోజన కార్యక్రమం కూడాను ఘనంగా నిర్వహించారు.